హాయ్ ఫ్రెండ్స్, అనంతపురం జిల్లాలో రైతులు పండించిన అరటి పంట సౌదీ అరేబియా దేశాలకు వెళ్తుందంటే మీరు నమ్ముతారా? నమ్మి తీరాల్సిందే. ఎందుకంటే అనంతపురం జిల్లాలో రైతులు పండించే అరటి గెలల నాణ్యత అలా ఉంటుంది. మరి సౌదీ అరేబియా దేశాల ప్రజలు అనంతపురం అరటిపల్లే కావాలని కోరుతున్నారంటే అతిశయోక్తి లేదు. అనంతపురం జిల్లాలో దేశంలోనే అత్యధిక మంది రైతులు అరటి పంటను సాగు చేస్తున్నారు. అరకొర నీటి వసతి కలిగిన రైతులు సైతం డ్రిప్పుల ద్వారా అరటి పంటను సాగు చేస్తున్నారు. ఎకరాకు రైతుకు లక్ష నుంచి లక్షన్నర వరకు పెట్టుబడి ఖర్చులు వస్తున్నాయి. గెలలు అత్యంత నాణ్యతగా ఉండడంతో వ్యాపారులు రైతుల పొలాల వద్దకే వచ్చి టన్ను 20 నుంచి నాణ్యత బట్టి 25 వేలకు కొనుగోలు చేస్తున్నారు. ఎకరా విస్తీర్ణంలో అరటి పంట సాగు చేస్తే దాదాపు 20 టన్నుల దిగుబడి వస్తుంది. టన్ను 20,000 పోయినా రైతుకు 4 లక్షల వరకు ఆదాయం వస్తుంది. పెట్టుబడి లక్షన్నర తీసేస్తే 2.5 లక్షల వరకు నికరంగా రైతుకు మిగులుతోంది.